Welcome to Daily Dose. This is Keerthana Mutyala. ఈ రోజు నేను bigg boss season nine Telugu గురించి మాట్లాడబోతున్నానండి. ఇందులో స్పెషల్గా మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే క్యాప్టెన్సీ టాస్క్ గురించి. పెయింట్ టాస్క్ అనేది ఒకటి పెట్టారు మనీష్ మర్యాదకి అండ్ ఆల్సో ఇమాన్యుల్కి, భరణి గారికి అండ్ డెమోన్ పవన్కి. ఫస్ట్ రౌండ్లో వచ్చేసి మనీష్ మర్యాద వెళ్ళిపోయారు. ఆ రౌండ్లో వచ్చేసరికి కామనర్స్లో అయినటువంటి శ్రీజ అండ్ ప్రియా ఇద్దరు గట్టి గట్టిగా అరిచారు, వా what a what a ఆట, సెలబ్రిటీస్ వర్సెస్ సెలబ్రిటీసే పార్షాలిటీ చూపించుకుంటున్నారు అన్నట్టుగా వాళ్ళు గట్టి గట్టిగా మాట్లాడటం జరిగింది. ఇన్ కేస్ నిజంగా భరణి గారు ఇమాన్యుల్కి సపోర్ట్ చేసి ఈ కామనర్స్ని ఈ క్యాప్టెన్సీ టాస్క్ నుంచి వైదొలగించాలి అని అనుకుంటే తప్పేంటి? ఎందుకంటే థీమే అది కదా, సెలబ్రిటీస్ వర్సెస్ కామన్ మ్యాన్. అలాగే వచ్చారు వాళ్ళు, కామన్ మ్యాన్గా వచ్చారు, వీళ్ళు సెలబ్రిటీస్గా వచ్చారు. సో సెలబ్రిటీస్ని క్యాప్టెన్సీ చేయాలని భరణి గారు అనుకుని ఉండొచ్చు. ఇన్ కేస్ ఆయన ఓనర్స్ గ్రూప్లోకి వెళ్ళిపోయినా కూడా ఓనర్సే గెలవాలి అనేసి ఆయన మనసులో లేకపోయి ఉండొచ్చు. ఇమాన్యుల్కి ఒక ఛాన్స్ ఇద్దామని ఆయన అనుకొని ఉండొచ్చు. దీంట్లో తప్పు లేదని స్పెషల్గా నాకు అనిపించిందండి పర్సనల్గా. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇన్ కేస్ భరణి గారు చేసింది ఈ విషయంలో తప్పు, నిజంగా పార్షాలిటీ చూపించారు అని అనుకుంటే కామనర్స్ పార్షాలిటీ చూపించలేదా? ఎందుకంటే ఈ రోజు వరకు అంటే సెకండ్ వీక్ నామినేషన్స్ వరకు ఏ కామనర్స్ కూడా ఇంకొక కామనర్ని నామినేట్ చేయలేదు. ఒక్క హరిత హరీష్ని తప్పితే ఇంకెవ్వరిని కూడా చేయలేదు. హరిత హరీష్ గారు అంటే కొంచెం అటు ఇటు ఉంటారు కాబట్టి ఆయన్ని నామినేట్ చేశారు పడక. ఇంకెవ్వరిని కూడా ఎవరికెవరు నామినేట్ చేయలేదు. నిజానికి మనీష్ మర్యాదకి అండ్ ప్రియాకి శ్రీజాకి గొడవ అయింది. పక్కకు వచ్చి మనీష్ మర్యాద ఒకసారి ఏడ్చిన సందర్భం కూడా ఉంది. వాళ్ళు వేస్ట్ అసలు కామనర్స్ కింద అన్నట్టుగా అంత పెద్ద స్టేట్మెంట్ ఇచ్చిన మనీష్ మర్యాదనే వాళ్ళని నామినేట్ చేయలేదు. నెక్స్ట్ డే నామినేషన్స్ వచ్చినప్పుడు, మండే రోజు నామినేషన్స్ వచ్చినప్పుడు ఆయన భరణి గారిని రీతుని చేస్తారు. సో ఆయన కూడా ఒకందుకు ప్లేట్ తిప్పేశారు. కామనర్స్ కి నన్ను ఏడిపించారు అన్న బాధను ఆయన ఏడ్చారు. వేస్ట్ కామనర్స్ అన్న అతనే వాళ్ళని నామినేట్ చేయలేదు. ఇక్కడ ఆయన కూడా కామనర్స్ కే ఫేవరెటిజం చూపిస్తున్నారని క్లియర్ గా అర్థమైపోయింది. అండ్ ఇక్కడ శ్రీజ దమ్ము అండ్ ఆల్సో ప్రియా గారి గురించి మాట్లాడాల్సి వస్తే వీళ్ళు పెద్ద ఫస్ట్ రౌండ్ లోనే సెలబ్రిటీస్ వర్సెస్ సెలబ్రిటీస్ అని వచ్చారు. సెకండ్ రౌండ్ లో ఎప్పుడైతే లైక్ భరణి గారిని Ritu you are out of the game అని చెప్పేసి భరణి గారిని బయటికి పంపించేసిందో అప్పుడు మాత్రం వావ్ వావ్ అని చెప్పి చప్పట్లు కొట్టారు. మంచి డెసిషన్ తీసుకుంది రీతు అని చెప్పి చెప్పారు. అంటే భరణి గారు మరి వాళ్ళ టీమే కదా, వాళ్ళ ఓనర్స్ టీంలోకి వచ్చేసారు కదా, మరి భరణి గారిని అవుట్ చేస్తే వాళ్ళు బాధపడాలి కానీ వాళ్ళు ఎందుకు అంత కుతూహలంగా వావ్ అన్నట్టుగా అంత ఎక్సైట్ అయ్యారు? ఇక్కడ వాళ్ళు డిఫరెన్షియేట్ చూపించారు కదా, ఆయన సెలబ్రిటీ అనే కదా, సెలబ్రిటీ వెళ్ళిపోయారనే కదా వాళ్ళంతా హ్యాపీగా ఫీల్ అయింది. సో వాళ్ళకొక రూలు వీళ్ళకొక రూల్ అన్నట్టుగా వాళ్ళ బిహేవియర్ ఉంది కామనర్స్ the. అంత గొడవ పడిన మనీష్ మర్యాద కూడా వాళ్ళని నామినేట్ చేయలేదు నామినేషన్ విషయానికి వచ్చేసరికి సెకండ్ వీక్ కి. సో వాళ్ళు వాళ్ళు బాగుండాలి అని చెప్పి వాళ్ళు కోరుకొని కామనర్స్ ఎవరు వెళ్ళిపోకూడదని వాళ్ళకు ఒక స్ట్రాటజీ ఉంది. ఇన్ కేస్ సెలబ్రిటీస్కి కూడా అలాంటి స్ట్రాటజీ ఉండి సెలబ్రిటీస్ ఆఖరి వరకు ఉండాలో వాళ్ళు క్యాప్టెన్ అవ్వాలి లేదా ఓనర్స్లోకి రావాలి అని వాళ్ళు ఒక స్ట్రాటజీ ప్లే చేస్తే తప్పేంటి అన్నది నాకు అనిపించింది. ఇక ఓటింగ్స్ విషయానికి వచ్చేస్తే జనరల్గా ఇప్పుడు నామినేషన్స్ అయిపోయాయి. సో సండే కల్లా మనకి ఎవరు వెళ్ళిపోతారు అనేది తెలుస్తుంది. ఇప్పటి వరకు కనుక మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ పొజిషన్లో కొన్ని వెబ్సైట్స్లో సుమన్ శెట్టి గారు ఫస్ట్ ఉన్నారు, కొన్ని వెబ్సైట్స్లో భరణి గారు ఫస్ట్ ఉన్నారు అనమాట. సో భరణి గారు సుమన్ శెట్టి గారు అయితే వెళ్ళిపోయే ఛాన్సే లేదు. And second thing, Flora Saini కూడా ఈసారికి వెళ్ళిపోదు అనే అనిపిస్తుంది. ఎందుకంటే అటు ఇటుగా లాస్ట్ నుంచి టూ టు త్రీ టాప్స్ లో ఉంది తను. సో ఫ్లోరా సైని కూడా వెళ్ళిపోయే ఛాన్స్ లేదు. అండ్ ఆల్సో తనుజ గారు కానివ్వండి, ఇంకా ఎవరు లైక్ మిగతా అందరు కూడా బాగా ఆడుతున్నారు, బాగా ఉంటారు. ఎవరికన్నా తప్పు వచ్చింది అని అంటే ఓటింగ్స్ లైన్ లో almost all Priya and also Manish Maryada వీళ్ళిద్దరికే తక్కువ వస్తుంది. ఒకసారి మనీష్ మర్యాద హైలో ఉంటున్నాడు, ఒక్కొక్కసారి ప్రియా హైలో ఉంటుంది, ఒక్కొక్కసారి మనీష్ మర్యాద ఫోర్త్ పొజిషన్ లో కూడా వచ్చేసారు ఉన్న వాళ్ళ నామినేషన్స్ లిస్ట్ లో కనుక మనం చూసుకున్నట్లయితే. So up and down up and down అవుతుంది. అట్ లాస్ట్ వచ్చేసరికి చాలా మంది అనుకుంటుంది ఏంటంటే ఈసారికి ప్రియా వెళ్ళిపోతే బాగుంటుంది అని అంటున్నారు. హరిత హరీష్ గారు కూడా నామినేషన్ ఉన్నారు, కానీ ఆయన ఇప్పుడే వెళ్ళారు. ఎందుకంటే ఆయన వల్లనే కొంచెం కంటెంట్ అనేది వస్తుంది అని ప్రజలు కూడా ఫీల్ అవుతున్నారు కాబట్టి ఇంకొన్ని రోజులు ఆయన భరించవచ్చు అన్న థాట్ లోనే వాళ్ళు ఉన్నారు. సో అన్నీ చూసుకుంటే కనుక ఇప్పటి వరకు కామనర్స్ చాలా సెల్ఫిష్ గా ఆడుతున్నారు, వాళ్ళు వాళ్ళే పార్షాలిటీ చూపించుకుంటున్నారు అని చెప్పేసి చాలా మందికి క్లియర్ కట్ గా అర్థమైపోతుంది. సో సెలబ్రిటీస్ కూడా అలా చేస్తే అది పార్షాలిటీ అనుకోవచ్చు, అంటే ఫేవరెటిజం అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. ఎందుకంటే celebrities theme and commoners theme, అసలు థీమ్ పెట్టిందే Bigg Boss celebrities versus common కాబట్టి ఇందులో ఎవరైనా వాళ్ళని వాళ్ళు కాపాడుకోవాలని చూస్తారు. కానీ భరణి గారు అవుట్ అయినప్పుడు ఆయన ఓనర్స్ లోకి వచ్చేసారు, వాళ్ళతో ఉన్నారు కూడా, వాళ్ళు అది తీసుకోలేకపోయారు. భరణి గారిని అవుట్ చేసినప్పుడు, రీతు అవుట్ చేసిన తర్వాత వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో మీకు కూడా తెలుసు. సో ఓవరాల్ గా ఈ అనాలిసిస్ మీకు ఎలా ఉండింది? మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి మన డైలీ డోస్ని. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను.